యోసేపు హెబ్రీయుడైన యాకోబు మరియు రాహేలు లకు మెసొపొటేమియాలోని హారాను పట్టణంలో క్రీస్తు పూర్వం 1700 సంవత్సరంలో జన్మించెను. యాకోబునకు రాహేలు, లేయా, బిల్హా, జిల్ఫాల ద్వారా పుట్టిన కుమారులు 12. యోసేపు 11వ కుమారుడు. యోసేపునకు 6 సంవత్సరములప్పుడు యాకోబు వారినందరిని తీసుకుని కనాను దేశమునకు వచ్చెను. యాకోబు తన కుమారులందరికంటే యోసేపును ఎక్కువగా ప్రేమించి అతనికి విచిత్రమైన అంగీని కుట్టించెను. యోసేపు తన అన్నల చెడుతనము గురించి ఎప్పటికప్పుడు తన తండ్రికి చెప్పుచుండెడివాడు. యోసేపు తనకొచ్చిన 2 కలలను తన సహోదరులకు చెప్పెను. అవేవనగా, మొదటిది, వారు చేనిలో పనలను కట్టుచుండగా తన పన లేచి ఉండగా మిగతా వారి పనలు తన పనకు సాష్టాంగపడెను. రెండవది, సూర్యచంద్రులు 11 నక్షత్రములు తనకి సాష్టాంగపడెను అనునవి. ఆ కలలను బట్టి అన్నలు అతని మీద అసూయతో పగబట్టిరి. యోసేపు తన తండ్రి మాట మీద అన్నల క్షేమ సమాచారములు తెలిసికొనుటకై పశువుల మందలను మేపుచున్న అన్నలను వెదకుచూ వెళ్ళగా, అతనిని చంపాలని చూస్తున్నవారు పెద్దవాడైన రూబేను మాట మీద అతనికి హాని చేయకుండా అక్కడ ఉన్న గుంటలో పడవేసిరి. తరువాత వారు యూదా మాట మీద అటుగా వెళ్ళుచున్న మిద్యానీయులైన వర్తకులకు 20 తులముల వెండికి అతనిని అమ్మివేసిరి. వారు యోసేపును ఈజిప్టునకు తీసుకుని పోయి ఫరో యొక్క సేనాధిపతి అయిన పోతీఫరునకు అమ్మివేసిరి. అతను యోసేపును తన ఇంటి మీద గృహ నిర్వాహకుడిగా నియమించి తనకున్నదంతయు అతని కప్పగించెను. యోసేపు అన్నలు అతని అంగీని మేకపిల్ల రక్తములో ముంచి ఏదో మృగము అతనిని తినివేసి ఉంటుందని వారి తండ్రిని నమ్మించారు. పోతీఫరు భార్య యోసేపు మీద మనసుపడి అతడు ఒప్పుకోనందున కుయుక్తితో చెరసాలలో వేయించెను. ఈజిప్ట్ రాజు యొక్క ఉద్యోగస్తులలో పానదాయకుల అధిపతి, భక్ష్యకారుల అధిపతి తప్పు చేయగా వారిని చెరసాలలో వేయించెను. వారు అక్కడ ఉండగా వారిద్దరునూ ఒకే రాత్రి యందు కలలు కనిరి. వారు విచారంగా ఉండుట చూసి యోసేపు అడుగగా పానదాయకుల అధిపతి తన కలను ఈ విధముగా చెప్పెను. ఒక ద్రాక్షావల్లికి 3 తీగలు చిగురించి వికసించి గెలలు పండి ఫలములాయెను. ఫరో గిన్నెలో వాటిని పిండి ఫరో చేతికి ఇచ్చితినని చెప్పెను. 3 దినములలో నీ ఉద్యోగములో చేరుదువని యోసేపు చెప్పెను. భక్ష్యకారుల అధిపతి తన కలను ఈ విధముగా చెప్పెను. నా తల మీద 3 గంపలు పిండి వంటలతో ఉండగా పక్షులు వాటిని తినుచుండెను అని చెప్పగా, యోసేపు అతనితో 3 రోజుల్లోగా ఫరో రాజు నిన్ను మ్రానుపై వ్రేలాడదీయించును అని చెప్పెను. వారిద్దరికీ యోసేపు చెప్పినట్లుగానే జరిగెను. తరువాత 2 సంవత్సరములకు ఫరో 2 కలలను కనెను. అవేవనగా, మొదటిది ఏటిలో నుండి వచ్చిన అందమైన బలిసిన 7 ఆవులను, బక్క చిక్కిన వికారమైన వేరే ఆవులు బలిసిన ఆవులను తినివేసెను.
రెండవది పుష్టిగల 7 వెన్నులను పీల వెన్నులు మింగివేసెను. యోసేపును గురించి తెలుసుకుని ఫరో అతనిని చెరసాల నుండి పిలువనంపించి అతనికి తన కలలను గురించి చెప్పెను. వాటి భావముగా 7 సంవత్సరములు విస్తారముగా పంటలు పండి తరువాత 7 సంవత్సరములు కరువు వచ్చునని చెప్పెను. ఫరో యోసేపును ఉన్నతాధికారిగా నియమించి పండిన పంటలను నిలువ చేసి కరువు కాలములో జాగ్రత్తగా వాడుటకు అతనికి అధికారమిచ్చెను. యోసేపు ఎక్కడ పండిన పంటను అక్కడనే విస్తారముగా నిలువ ఉంచెను. ఫరో యోసేపునకు ఓను యొక్క యాజకుడైన ఫోతీఫెర కుమార్తె ఆసెనతు నిచ్చి పెండ్లి చేసెను. యోసేపు కుమారుల పేర్లు మనష్షే, ఎఫ్రాయిము. యాకోబు తన 10 మంది కుమారులను ఈజిప్ట్ నకు ధాన్యము కొనుటకు పంపించెను. యోసేపు ఆ దేశ ప్రజలందరికీ ధాన్యమమ్మకం చేయువాడు గనుక యోసేపు సహోదరులు వచ్చి ముఖములు నేలను మోపి అతనికి వందనము చేసిరి. యోసేపు తన అన్నలను గుర్తుపట్టి ధాన్యముతో పాటుగా ఎవరి రూకలను వారి సంచులలో ఉంచి వారి తమ్ముడైన బెన్యామీనుని తీసుకురమని చెప్పెను. వారు అటులనే తండ్రిని ఒప్పించి బెన్యామీనుని తీసుకుని వచ్చిరి. యోసేపు తన అన్నలకు తానెవరో తెలియపరుచుకుని తన తండ్రి కుటుంబము వారినందరినీ రప్పించుకుని ఫరో ఆజ్ఞ మేరకు వారిని రామసేసను ప్రదేశములో ఉంచెను. యోసేపు 110 సంవత్సరములు బ్రతికెను. Please subscribe.